News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరంలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు స్వాగతిస్తూ ఎంఆర్పీఎస్ కపిలేశ్వరం మాదిగ సేవా సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు యార్లగడ్డ సత్యనారాయణని సన్మానించి స్వీట్లు పంపిణీ చేసుకుని ఆనందం వ్యక్తం చేశారు. ఉద్యమం కోసం అలుపెరగని సుదీర్ఘ పోరాటం చేసిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. దళిత నాయకులు మల్లిపూడి శివకుమార్ మాట్లాడుతూ అన్ని వర్గాల వారు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించాలన్నారు. తీర్పు వల్ల అందరికీ న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పలివెల వెంకట్రావు, ముమ్మిడివరపు పెద్ద సత్యం, కొమ్మ సతీష్, పలివెల సత్యనారాయణ, పలివెల నాగరాజు, రాయి నాని, ముమ్మిడివరపు చిన్న సత్యం, పిప్పర సతీష్ చంద్ర, పలివెల సూర్యప్రకాష్, కాదా వీరబాబు, పి సాయి కుమార్, పి విజయ్, పలివెల సోమరాజు, నేదునూరు శివశంకర్, వల్లూరు చిట్టిబాబు, తాతపూడి పట్టాభిరామయ్య, కొమ్మురాజు, పిప్పరరాజు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా. మరి అంతేకాదు, మరి ఈ నెల ఆగస్టు పదిహేను కోరుకుంటున్నాం. ఓడించో సతీష్.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్.
విజయాలు సాధించారంటే మరి ఆరోగ్యశ్రీ సాధించారు, మరి అలాగే అనేక విషయాల్లో విజయాలు సాధించారంటే దానికి అందరికీ ఒకే ఒక్క నాయకుడు మన మందకృష్ణ మాదిగ గారు. మరి వికలాంగులు ఈ రోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నారంటే దానికి కూడా మందకృష్ణ మాదిగ గారే. ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నారంటే దానికి కూడా మందకృష్ణ మాదిగ గారే. ఆ రోజు రెండు వందల యాభై రూపాయల పెన్షన్ కాంచి ఈ రోజు నాలుగు వేల పెన్షన్ దాకా పెరిగిందంటే అది దానికి ఎంఆర్పిఎస్ ఉద్యమం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు మరి ఈనాటికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న మాదిగ సోదరులందరికీ మరి స్వతంత్రం వచ్చిందని ఈరోజు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడవ తేదీన నా మాదిగ జాతికి అన్యాయం జరుగుతుంది, మాదిగా మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని ఈదుమూడి గ్రామం ఒంగోలు ఏదైతే ప్రారంభించారో ఉద్యమం, అది మొన్న ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మేము విజయం సాధించుకున్నాం. ఈ విజయానికి మూలకారకుడు మరి హర్యానా ప్రభుత్వం, మరి వాళ్ళ రాష్ట్రంలో కూడా వర్గీకరణ అమలు జరగాలని చెప్పి సుప్రీంకోర్టులో స్టే చేయటం, అది దాన్ని సుప్రీంకోర్టు స్వీకరించి మరి ఒకటో తేదీన ఆయా రాష్ట్రాలు వర్గీకరణ సమర్థిస్తుంది సుప్రీంకోర్టు అని చెప్పి మాకు అనుకూలంగా తీర్పు ఇవ్వడాన్ని మేమందరం కూడా హర్యానా ప్రభుత్వం, హర్యానా పంజాబ్ ప్రభుత్వాలకి ఇద్దరికి కూడా యావత్తు భారతదేశంలో ఉన్న ఎస్సీల రిజర్వేషన్లు పొందే ప్రతి ఒక్క యువకుడు అందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. మరి అలాగే అన్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, మరి నా జాతి అణగారిపోతుంది, నా జాతి రిజర్వేషన్లు ఉంటే విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా రాజకీయ రంగాల్లో అభివృద్ధి చెందుతారని చెప్పి మరి అన్న సుదీర్ఘ పోరాటం చేసి ముప్పై సంవత్సరాలు అనేక సార్లు ఆ మహా నిరాహార దీక్షలు, మరి పాదయాత్రలు, సైకిల్ ర్యాలీలు అన్నీ చేసి ఎన్నో లాఠీ ఛార్జీలు భరించి మా కోసం పోరాటం చేసి మా జాతికి, యావత్తు మాదిగ జాతికి రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము మాదిగ జాతిని గొంతెత్తి చెప్పుకునే అవకాశాన్ని కల్పించి ఈరోజు మాకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి అన్న మందకృష్ణ మాదిగ గారికి ప్రతి మాదిగ బిడ్డ ద్వారా పాదాభివందనాలు తెలుసుకున్నాం. మరి అలాగే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరి చంద్రబాబు నాయుడు గారు మాదిగలకు అన్యాయం జరుగుతుందని ఏ రిజర్వేషన్లు అయితే ప్రారంభ రిజర్వేషన్లు కల్పించారో మరి అదే రిజర్వేషన్లు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కొన్ని కారణాల వల్ల కొట్టేయడం జరిగింది. మరి అలాగే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్లే మాకు వర్గీకరణ వచ్చింది. ఆ రెండు సంవత్సరాల్లో కూడా మేము ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు పొందాం. మరి అనేక కారణాల వల్ల మరి రాజశేఖర రెడ్డి గారి టైంలో కొట్టివేసినా కానీ మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా.